mekala kavya దగ్గర డబ్బులు ఉన్నాయని మేరైందా?
mekala kavya మంచి చేస్తుందనే mayor అయింది.
mekala kavya దగ్గర డబ్బులు లేవు.
డబ్బులు లేవు అని నేను అనట్లేదు, డబ్బులు లేవు ఉన్నాయని నేను అనట్లేదు.
డబ్బులు ఉన్నాయా లేవా?
డబ్బులు ఉన్నాయి. ఇదేం మేము రాజకీయంలో సంపాదించింది ఏం కాదు. మాకంటూ బిజినెస్లు ఉన్నాయి, బిజినెస్లోనే మేము సంపాదించినాం.
ఏం బిజినెస్లో?
మాది కన్స్ట్రక్షన్ బిజినెస్ ఉంది, total complete construction, అన్ని లీగల్గా కన్స్ట్రక్షన్ బిజినెస్లే.
Total construction business, legal construction business. Okay.
మేము రాజకీయంలో రాకముందు ఇదే ఇంట్లో ఉన్నాం, రాజకీయంలోకి వచ్చినాక కూడా మేము ఇదే ఇంట్లో ఉన్నాం. మేమేమి ఇల్లు మారింది లేదు, మేము పెద్ద పెద్ద విల్లాలు కట్టుకుంది ఏం లేదు, మేము ఎట్లా ఉన్నామో మేము అట్లనే ఉన్నాం, అదే విధంగా పోతున్నాం. ఇవాళ మేకల కావ్యకి మంచి పేరు ఉంది కాబట్టే ఇంతకుముందు నేను చెప్పిన లీడ్ వచ్చింది నాకు జవహర్ నగర్లో అనేది లీడ్ వచ్చింది కూడా మేకల కావ్యకి మంచి పేరుందనే కానీ ఆస్తున్నందుకు కాదు. అది క్లియర్గా పబ్లిక్ మమ్మల్ని అబ్జర్వ్ చేసి ఇప్పటి నుంచి కాదు ఎన్నో ఇయర్స్ నుంచి మేము జవహర్ నగర్ వచ్చినప్పుడు ఓటుకి ఎందుకు ఇస్తామన్న పైసలు, ఓటుకి ఏమి ఇవ్వలేదు.
ఓటుకి ఎంత ఇచ్చారు చెప్పండి ఓపెన్గా? ఇయ్యలే. రాజకీయం బాగా నేర్చుకున్నారు అయితే మీరు.
మీరు అట్లా అనుకుంటున్నారు,
అంటే మీడియాలో ఎక్కడ ఎట్లా మాట్లాడాలి, media off the camera ఎట్లా మాట్లాడాలి, ఆన్ the camera ఎట్లా మాట్లాడాలి నేర్చుకున్నారు.
నేనేం చెప్పట్లేదు. ఓటుకి ఎట్లా ఇస్తాము పైసలు? ఎందుకు ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ లేరా? అంటే ఇవాళ గెలిచిన వాళ్ళు అందరూ ఓటుకి పైసలు ఇచ్చిన వాళ్ళేనా?
అవును,
ఎట్లా డిసైడ్ చేస్తారు మీరు ఓటుకి పైసలు ఇచ్చిన వాళ్ళే అని?
ఇస్తలేరు అయితే.
ఎవరు ఇస్తున్నారు?
అయితే మొత్తానికి రాజకీయం వంట పట్టించుకున్నారు మీరు.
రాజకీయం వంట పట్టించుకోవడం ఏముందన్నా? ఇప్పుడు మీరు అడుగుతున్నారు, మీరు ఇచ్చిరా అని అంటున్నాము, మేము ఇయ్యలేదని నేను క్లియర్ కట్గా చెప్తున్నాను. దాంట్లో రాజకీయం ఏముంది? రాజకీయం చేయడం ఏంది అంటే ఇవాళ ఒక మాట చెప్పి ఇంకొక మాటకి మార్చడం. ఇవ్వాలి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో అది ప్రజల తరఫున రాజకీయం.
మళ్ళీ తిప్పి తిప్పి కాంగ్రెస్ పార్టీ కాడికి ఎందుకు పోతారు మీరు?
అవును, వాళ్ళు రాజకీయం చేస్తున్నారని నేను చెప్తున్నా. వాళ్ళు చేయట్లేదా రాజకీయం? వాళ్ళు చేస్తున్నారు కాబట్టి నేను చెప్తున్నా. ఎగ్జాంపుల్ నేను చెప్తున్నా. ఇవాళ మేము చేసింది ఏం లేదు. ఇవాళ మేము పైసలు ఇచ్చేటోళ్ళమే అయితే మీరు అన్నారు చూడండి, ఆ విశ్వాసం మిమ్మల్ని ఎందుకు దించేసినారు. ఇవాళ మేము పైసలు ఇచ్చేటోళ్ళమే అయితే నేను మళ్ళీ సీట్ మీద కూర్చుంటుండే కదా.
రైట్, ఇప్పుడు ఆ పాయింట్కే వస్తున్నా.
చెప్పండి.
అవిశ్వాసం తీర్మానం పెట్టిన తర్వాత పెట్టే ముందు రోజు మీరు కొంతమంది రౌడీలతోటి దాడి చేపించరా లేదా? మిమ్మల్ని అపోజ్ చేసిన వాళ్ళ మీద దాడి చేపించరా లేదా?
దాడి మీరు ఆ ప్రూఫ్ చూపి, దాడి ఎక్కడ కూడా మేము చేపించలేదు, ఎక్కడ కూడా మేము దాడి చేపించలేదు.
వాళ్ళని వెంబడించిరా వాళ్ళను?
వెంబడించడం కాదు, మీకు క్లియర్గా చెప్తున్నాను. రేపు అవిశ్వాసం ఉంది, మీటింగ్ నడుస్తుంది. మా వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తా అని చెప్పిన కార్పొరేటర్స్ కేవలం సుధీర్ రెడ్డి ఫోన్ చేసి మీరు రండి అనేసరికి వీళ్ళందరూ కాంగ్రెస్ దగ్గరికి పోయి
సుధీర్ రెడ్డి అని ఏకవచనంతో మాట్లాడుతూ ఉన్నారు.
మాట్లాడుతున్నాను. నన్ను దింపినప్పుడు నేనేం చేస్తా?
సుధీర్ రెడ్డి
ఆయన పర్సనల్ ఇష్యూస్ తోటి ఇవాళ ఒక అమ్మాయి అని కూడా చూడకుండా, ఒక బీసీ అమ్మాయి అని కూడా చూడకుండా ఒక రెడ్డి వచ్చి నన్ను దించినప్పుడు నేను ఎట్లా రెస్పెక్ట్ ఇస్తా? ఏ విధంగా నేను రెస్పెక్ట్ ఇవ్వాలి మీరు చెప్పండి. ఇవాళ ఆయన వచ్చి మా మనుషులని తీసుకొని వెళ్ళి నీ కార్లో పెట్టుకొని నువ్వు తీసుకొని వెళ్తుంటే మేము ఫాలో అవ్వడంలో తప్పేముంది? మీరు కంపల్సరీ నేను క్లియర్గా చెప్తున్నా, సీసీ ఫుటేజ్ చూడండి. మేము అటాక్ చేసిన వాళ్ళేమైతే సీసీ ఫుటేజ్లో క్లియర్గా తెలుస్తుంది మేము అటాక్ చేసినామా చేయలేదా అని. మీరు క్లియర్గా చూడండి, అందులో అటాక్ చేసినట్టు ఎక్కడన్నా కనిపించిందా? ఇక్కడ కూడా తెలివే, అటాక్ చేసిర్రు అని చెప్తే పోలీసు వాళ్ళు సపోర్ట్ వస్తుంది. ఎట్లా రావాలో ఉట్టిగా అయితే సపోర్ట్ రాదు, పోలీస్ సపోర్ట్ వచ్చి పెట్రోలింగ్ వస్తే మేము కొంచెం ధైర్యంగా ఉంటామని చెప్పేసి అటాక్ చేసిరని, అటాక్ చేయకముందుకే అటాక్ చేసిరని చెప్పి ఫోన్లు చేసిర్రు. ఇప్పుడు చెప్పండి,
ఇప్పుడు ఈ జవహర్ నగర్ మొత్తం కూడా, ఈవెన్ ఇప్పుడు మీరు ఉన్నటువంటి ఇల్లు కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ ఇవి కదా?
అవును.
ఓకే, రైట్. ఎంత కబ్జా పెట్టారు మీరు?
కబ్జా పెట్టడానికి ఏం లేదన్నా.
ఏం లేదు.
జవహర్ నగర్లో 6000 ఎకరాలు జవహర్ నగర్ మొత్తం గవర్నమెంట్ ల్యాండే జవహర్ నగర్. దీన్ని 102 లిస్ట్ అని కొన్ని ల్యాండ్స్ ఫస్ట్ 140 ఉండే, 140ని సవరించి 102 లిస్ట్ చేసిర్రు. 102 లిస్ట్ ఏంది, ఆర్మీ వాళ్ళకి ఇచ్చిర్రు, ఎక్స్ సర్వీస్ మెన్లకి, ఎక్స్ సర్వీస్ మెన్ ల్యాండ్ అంటారు ఈ 102 లిస్ట్ ఏదైతే ఉందో. ఇప్పుడు మేమున్న ఇల్లు కూడా ఇదే 102 లిస్ట్. ఈ ఏదైతే మీ చుట్టూ సరౌండింగ్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా 102 లిస్ట్కి సంబంధించినవి. కొన్ని ఉన్నాయి రెవెన్యూ ల్యాండ్స్ ఉన్నాయి. రెవెన్యూ ల్యాండ్స్లో ఉన్నవి మీరు అన్నట్లు అవి కబ్జా పెట్టిరా, అవి నోటరీలు చేసిరా అనేది అది సెకండరీ. కానీ మేమున్నది మాత్రం 102 లిస్ట్ మేము ఒక ఆర్మీ దగ్గర తీసుకున్న వాళ్ళమే. మేము ఇది రాజకీయంలో రాకముందుకు దాదాపు 15-20 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ ఉన్న వాళ్ళమే. సో అందులో మీరు గవర్నమెంట్ ల్యాండ్ అని ఎట్లా అనుకోగలుగుతారు? ఇది ఒక ఆర్మీకి ఇచ్చిన ల్యాండ్. సో ఆర్మీకి ఇచ్చిన ల్యాండ్ కాబట్టి మేము వాళ్ళ దగ్గర కొనుక్కొని మేము ఇక్కడ కట్టుకొని ఉంటున్నాం.